తిరుపతిలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో హృదయ వైద్యంలో మరో చారిత్రక ఘట్టాన్ని నమోదు చేసింది. Cardio thoracic and vascular surgery C T V S విభాగంలో ఎనిమిది వందల విజయవంతమైన శస్త్రచికిత్సలు పూర్తి చేసి రాయలసీమ ప్రజలకు అత్యాధునిక హృదయ చికిత్సలు అందుబాటులోకి తీసుకొచ్చిందని ఈ సందర్భంగా ఆసుపత్రి సమావేశ మందిరంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆసుపత్రి వైద్య బృందం తమ అనుభవాలను తెలిపారు.
సిటీవీఎస్ సర్జరీ, ఇంతకుముందు కూడా సిటీవీఎస్ సర్జరీ గురించి రెండు మూడు సార్లు పాత్రికేయ సమావేశం పెట్టడం జరిగింది. C T V S surgeon surgeon doctor Trilok ఆయన చేసినటువంటి మంచి మంచి ఆపరేషన్లు, సో ఈ రాయలసీమలోనే మొట్టమొదటి చేసినటువంటి ఆపరేషన్ల గురించి పాత్ర మనం మీ ద్వారా ప్రజలకు తెలియజేయటం జరిగింది. అయితే ఆయన వచ్చి ఆ ఆస్టర్కి వచ్చి సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఆయన ఎనిమిది వందల మేజర్ సర్జరీలని పూర్తి చేయటం, సక్సెస్ఫుల్గా పూర్తి చేయటం జరిగింది. అంటే మనకి అప్రాక్సిమేట్గా మనకు ఒక అంటే ప్రతిరోజు కూడా, అంటే మనం సెలవులు అవి తీసేస్తే ప్రతిరోజు కూడా మనకి రెండు నుంచి ఒకటి నుంచి రెండు సర్జరీలు, అంటే మూడు రోజులకి రెండు సర్జరీలు, రెండు రోజులకి మూడు సర్జరీలు లాగా ఆయన చేయటం జరిగింది. అంటే ఒక కొత్త డిపార్ట్మెంటు సో ఇక్కడికి ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆ డిపార్ట్మెంటు ప్రజల్లోకి వెళ్ళి ఆ డిపార్ట్మెంట్ గురించి మంచి అవగాహన ప్రజలకి వచ్చి సో వాళ్ళు ఇంత ఎక్కువగా సర్జరీలు చేయటం అనేది సో చాలా చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే మేము సా జనరల్ సర్జరీగా సార్ ఉన్నాడు, నేను ఆర్థోపెడిక్ సర్జన్గా నేనున్నాను. సో ఇంత ఫాస్ట్గా ప్రజలు మనల్ని పొందటం అనేది ఆ సర్జన్ యొక్క విపరీతమైనటువంటి కృషి కానీ, సో వాళ్ళు ఇస్తున్నటువంటి మనకి ఆ స్కిల్స్ కానీ వీటన్నిటిని బట్టి మనకి అంత రెస్పాన్స్ రావటము, అంతమంది ప్రజలు వచ్చి ఇక్కడ సర్జరీ చేసుకోవటం అనేది చాలా గుర్తు గుర్తు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. సో మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే ఈ సర్జరీలు చేసేటప్పుడు సిటీవీ సర్జరీ అనేది ఎక్కువ రిస్క్తో కూడుకున్న ఆపరేషన్. అంటే దాంట్లో మార్టాలిటీ రేట్లు జనరల్గా ఎక్కువగా ఉంటాయి. అంటే మామూలుగా ఎముకల డాక్ ఎముకల ఆపరేషన్స్ కానీ, లేకపోతే ముక్కు ఆపరేషన్స్ కానీ, లేదా మనకి పొట్ట ఆపరేషను, గైనకాలజీ ఆపరేషన్స్తో పోలిస్తే ఆల్రెడీ హార్ట్ కాంప్రమైజ్డ్ హార్ట్ ఉంటుంది కాబట్టి, హార్ట్ కొంచెం వీక్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఈ ఆపరేషన్ అనేది క్లిష్టమైనటువంటి ఆపరేషన్ కాబట్టి దీంట్లో మోర్టాలిటీ రేటు చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మనం జనరల్గా ఏం చేస్తామంటే ఆ సింపుల్ కేసులను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఎవరైనా కూడా సింపుల్. ఎందుకంటే మనకి నెగిటివ్ వచ్చినప్పుడు సో అందరూ ఒకే విధంగా తీసుకోకపోవచ్చు, సమస్యలు ఉంటాయి, కాంప్లికేషన్స్ ఉంటాయి అనేసి. కానీ నేను సిటీవీఎస్లో నేను చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ తిరుపతిలో వేరే ఆప్షన్స్ లేవు, ఆపరేషన్స్ తక్కువ ఉంటాయి. అంటే ప్రైవేట్లో ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు త్రిలోక్ తప్పితే బయట ప్రైవేట్లో ఫుల్ టైమ్ పనిచేసేటువంటి డిపార్ట్ సర్జన్ కానీ డిపార్ట్మెంట్ కానీ వేరే ఎక్కడా మనకు అందుబాటులో లేదు. సో ఇప్పుడు మనం రిస్క్ పేషెంట్స్ని మనం తీసుకొని, అంటే ఏదో కాంప్లికేషన్స్ వస్తుంది, ఏదో కొంతమంది లిటిగేషన్స్ ఉంటారని మనం తీసుకోకపోతే మిగతా వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. అంటే ఒక రిస్క్ పేషెంట్స్ని అందరినీ మనం అవాయిడ్ చేసామంటే వాళ్ళకి వేరే మార్గం లేదు ఇక్కడ. అంటే వేరే వేరే పెద్ద ఊర్లకు వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ మనకి మనకి ఆరోగ్యశ్రీలు అందుబాటులో ఉండకపోవచ్చు, డబ్బులు చాలా ఖర్చు అవుతాయి అనే ఉద్దేశంతో ఈ మేనేజ్మెంట్ కూడా, ఆస్టర్ మేనేజ్మెంట్ కూడా, సో ఆయనకి సిటీవీఎస్ సర్జరీకి ఇప్పుడు మా ఆర్థోపెడిక్ డాక్టర్ ఇప్పుడు నేను చేయకపోతే ఇక్కడ ఒక యాభై మంది ఉంటారు, అరవై మంది ఉంటారు బయట ఊర్లో. సో అదేవిధంగా గైనకాలజిస్టులు బయట ఒక వంద మంది ఉంటారు. బట్ సిటీవీఎస్ ఇక్కడ మనం చేయకపోతే సో రాయలసీమ ప్రజలకు, tirupati ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మేనేజ్మెంట్ కూడా ఆయనకు ఒక మంచి టీము, అంటే స్టార్టింగ్లోనే డిపార్ట్మెంట్ స్టార్టింగ్లోనే ఆ టీం వచ్చేసి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ టీమ్ని ఆయనే వేరే దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగింది. దానికి మేనేజ్మెంట్ కూడా పూర్తి సహకారంతో, అంటే ఈ టీం అంతా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఓవర్ హెడ్స్ ఎక్కువైపోతాయి, అంటే మన ఖర్చులు ఎక్కువైపోతాయి. సో మనకి ఫస్ట్లో ఎంత తక్కువ ఉంటుంది అనమాట, అంటే మనకి మనకి ఇన్కమ్ తక్కువ ఉంటుంది. ఇవన్నీ ఆలోచన చేయకుండా సో ఆస్టర్ శ్రీధరు అండ్ మేనేజ్మెంట్ ఏం చేశారంటే ఆయనకు ఒక పర్ఫెక్ట్ టీం, మంచి టీముని మనకి మనకు ఉండాలన్నమాట. సో ఇటువంటి టీము నేను వేరే నా అంటే ముందు ఇక్కడ tirupati రాకముందు కొన్ని కార్పొరేట్ హాస్పిటల్లో నేను పనిచేసినప్పుడు చూసినప్పుడు కూడా ఎంత పర్ఫెక్ట్ సిటీవీఎస్ సర్జరీ టీముని నేను ఎక్కడ చూడలే. సో అది దాంతోపాటు ఆయన స్కిల్లు, ఆయన ఆయన పేషెంట్స్తో మాట్లాడేటువంటి విధానము, ఆయన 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 డీల్ చేసేటువంటి విధానము, ప్లస్ సర్జికల్ స్కిల్, ఇవన్నీ కలిసి మనకి ఎనిమిది వందల సక్సెస్ఫుల్ కేసుల్ని సో ఇక్కడ ఆస్టర్ నారాయణలో చేయటం అనేది నా మనకు మాకందరికి కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయం. సో ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు పత్రికా సమావేశం ఏర్పడడం జరిగింది.
ఇంపార్టెంట్ వచ్చి సెలక్షన్ ఆఫ్ the case, ఇంకొకటి ఇంపార్టెంట్ వచ్చి సర్జన్ స్కిల్, మూడు వచ్చి అనస్థీషియా టీమ్, నాలుగు వచ్చి పోస్ట్ ఆపరేటివ్ కేర్. సో ఇవి నాలుగు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ఏ కేసు అయినా సక్సెస్ అవుతుంది. ఇక్కడ మనకేంటంటే మన ఆస్టర్ నారాయణాద్రిలో we have all these departments in a perfect way. Surgeon పర్ఫెక్ట్గా ఉన్నాడు అండ్ కేసెస్ కూడా మనకు ఆయన సెలక్షన్ ఆఫ్ కేసెస్ కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే ఈవెన్ డిఫికల్ట్ కేసెస్ కూడా because మనకు ఐసీయూ సెటప్ బాగుంది, ఐసీయూ టీమ్ బాగుంది and we have all the equipment. So important ఏంటంటే ఈ నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కేస్ సక్సెస్ రేటు బెటర్గా ఉంటుంది. ఇంకొకటి important, another important thing I wanted to tell you is మన Trilok off pump off pump surgeries దీంట్లో మోర్ సక్సెస్ ఉంటుంది. ఆఫ్ పంప్ అంటే హార్ట్ కొట్టుకు కొట్టుకుంటూ బీటింగ్ ఉంటుంది, బీటింగ్ సర్జరీ అంటారు. Heart beat surgery, beat heart beating ఉంటుంది, ఆ టైంలోనే సర్జరీ చేస్తారు. మామూలుగా ఏంటంటే హార్ట్ లంగ్ మిషన్స్ ఉంటాయి, ఈ బ్లడ్ అంతా డైవర్ట్ చేస్తారు, హార్ట్ ఫంక్షన్ ఉండదు. So this type of surgeries రిస్క్తో కూడుకుంటాయి. ఈ బీటింగ్ సర్జరీస్ మాత్రము బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఉండేదానివల్ల మనకు సక్సెస్ రేటు బెటర్గా ఉంటుంది.
Last two and half years రెండున్నర సంవత్సరాల్లో మనము కార్డియోథొరాసిక్ అంటే గుండె, ఛాతీ మరియు రక్తనాళాల స ఆపరేషన్లు రెండున్నర సంవత్సరాల్లో ఎనిమిది వందల సక్స్ ఎనిమిది వందల ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం. సో దీనికి చాలామంది కృషి, చాలామంది వర్క్ అనేది అప్రిషియేట్ చేశాం. సో ఈ దీనిలో మనకి కంప్లీట్ సర్జరీ అనేది ఒకటే పార్ట్ కాకుండా సర్జరీతో పాటు అనస్థీషియా, అనస్థీషియాతో పాటు ఐసీయూ, దాంతోపాటు కార్డియాలజీ టీమ్, దాంతోపాటు మేనేజ్మెంట్ సపోర్ట్ కూడా కంప్లీట్గా అవసరం ఉంటుంది. సో మనకి ఇక్కడ అన్ని రకాల హార్ట్ ఆపరేషన్సే కాకుండా, హార్టే కాకుండా లంగ్స్, అదే కాకుండా చెస్ట్ వాల్, లంగ్ క్యాన్సర్ మరియు రక్తనాళాలకు సంబంధించిన సర్జరీస్, స్టెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో ఇది ఈ ఈ సర్జరీస్ అన్నీ కూడా మా రాయలసీమ ప్రజలందరూ వాడుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఎనిమిది వందల సర్జరీ అనేది ఈ చుట్ రా రాయలసీమ మరియు tirupati జిల్లాలోనే highest number of cases, plus మన స్టేట్లో ఉండే కార్డియోథొరాసిక్ సర్జన్స్లో మనదే second highest number of cases in the in this time period అన్నమాట.
రెండున్నర సంవత్సరాల్లో ఎనిమిది వందలు కార్డియోథొరాసిక్ సర్జరీలు అనేది ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్కే కాదు, tirupati మరియు రాయలసీమ ప్రాంతానికి కూడా ఒక ప్రముఖమైన మైలురాయి. అలాగనే మన సక్సెస్ రేటు దాదాపు వంద పర్సెంట్ సక్సెస్ రేట్ తోటి మనం ఈ హృదయము మరియు రక్తనాళాలు మరియు ఛాతీకి సంబంధించిన సర్జరీ సర్జరీసు గత రెండున్నర సంవత్సరాల్లో చేశాము. మీరు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు. దాదాపు ప్రపంచ స్థాయిలో క్వాలిటీ కేర్ అందిస్తున్న ఏ హాస్పిటల్కి తీసిపోని విధంగా మన సక్సెస్ రేటు ఉంది. అలాగనే మనకి నారాయణాద్రి హాస్పిటల్ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో స్థాపించబడింది. స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ tirupati రాయలసీమ ప్రజలు మహానగరాలకి కాంప్లెక్స్ సర్జరీస్ గురించి వెళ్లకుండా ఇక్కడే మనము అద్భుతమైన clinical team, infrastructure, man power provide చేసి ఇక్కడే మనము ప్రపంచ స్థాయి చికిత్సని, అత్యంత క్లిష్టమైన చికిత్సల్ని ఇక్కడ అందించే ఉద్దేశంతో స్థాపించబడింది. ఈ ఉద్దేశంతో ఆస్టర్ కూడా రెండున్నర సంవత్సరం క్రింద జతకూడి డాక్టర్ త్రిలోక్ గారి ఆధ్వర్యంలో కార్డియోథొరాసిక్ విభాగం ఏర్పాటు చేయబడింది. మీకు అందరికీ తెలుసు, కార్డియోథొరాసిక్ విభాగం చాలా క్లిష్టమైన విభాగం. మనకి కార్డియోథొరాసిక్ సర్జన్, అలాగనే doctor Srikanth cardiac anaesthetist, doctor Vignesh, వీళ్ళందరి కృషితోటి మనం దాదాపు వంద వంద శాతం సక్సెస్ రేట్ రేట్ తోటి ఈ కార్డియోథొరాసిక్ సర్జరీస్ని మనం విజయవంతంగా కంప్లీట్ చేయడమైంది. ఇందులో మనకి ముఖ్యంగా పేషెంట్ చాలా ఇంపార్టెంటు. ఇంతకు ముందర మనం ఆస్టర్ నారాయణాద్రిలో ఈ విభాగం స్థాపించక ముందర పేషెంట్స్ తిరుపతిలో ప్రతి హాస్పిటల్లో దాదాపు ఒకటి రెండు మూడు కన్నా సర్జరీల కన్నా ఎక్కువ చేసేవాళ్ళు కాదు. పేషెంట్స్ మహానగరాలకి ఈ చికిత్సకి వెళ్ళేవాళ్ళు, ఈ సర్జరీస్కి వెళ్ళేవాళ్ళు. అలాంటిది వాళ్ళు చాలా శ్రమ ఖర్చుతో కూడుకున్న చికిత్సని వాళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు మనం గత రెండున్నర సంవత్సరంలో దాదాపు అరవై టు డెబ్బై శాతం, ఎనభై శాతం వరకు ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద మనం ఉచితంగా ఈ హృద్రోగ శస్త్రచికిత్స అందించబడింది. కార్డియోథొరాసిక్ విభాగంతో పాటు అత్యంత క్లిష్టమైన సర్జరీలు, అత్యంత క్రిటికల్ కేర్ వైద్యాన్ని కూడా మనం ఇక్కడ అందిస్తున్నాము. ఇది ప్రజల వరకు మీరు తీసుకుని వెళ్ళి వాళ్ళు ఈ సది ఈ సదవకాశాన్ని వినియోగించుకుని శ్రమ ఖర్చు తగ్గించుకుని ప్రపంచ స్థాయి వైద్యాన్ని మన తిరుపతిలోనే పొందే విధంగా మీరు మీ మీరిచ్చే సపోర్ట్ కూడా మేము అభినందనీయం.